ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు దుర్గమ్మ మనకు మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిస్తోంది. అష్టభుజాలతో అవతరించి సింహవాహిని అయి దుష్టుడైన మహిషాసురుణ్ణి సంహరించి శ్రీ దుర్గాదేవి దేవతల, ఋషుల, మానవుల కష్టాలను తొలగించింది. మహిషుడు అనే రాక్షసుణ్ణి అంతర్మొందించడానికి దేవతలందరూ తమ శక్తులను ప్రదానం చేయగా ఏర్పడిన అవతారమే ఈ మహిషాసుర మర్దిని అవతారం. ఈ మహిషాసుర మర్దిని అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అరిషడ్ వర్గాలు నశిస్తాయి, సాత్విక భావం ఉదయిస్తుంది, సర్వదోషాలు పటాపంచలవుతాయి, ధైర్య స్థైర్య విజయాలు చేకూరుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. లోకకంటకుడైన మహిషాసురుణ్ణి చంపిన మహోగ్ర రూపమిది. సకల దేవీ దేవతల శక్తులన్నీ ఈ దేవిలో మూర్తీభవించి ఉంటాయి. మానవ నేత్రంతో చూడ సాధ్యం కాని దివ్య తేజస్సుతో అనేక ఆయుధాలతో సింహవాహిని అయి ఈ తల్లి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ తల్లి అనుగ్రహం పొందితే అసాధ్యమనేది ఉండదు. మహిషాసుర సంహారం జరిగిన తర్వాత దేవతలందరూ ఆ తల్లిని ఇలా కీర్తించారు. మహిషమస్తక నృత్త వినోదిని స్ఫుటరణన్మణినూపురమేఖలా జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదిని జయతి శుంభ నిశుంభ నిషూదిని. మహిషాసురమర్దినిగా అవతరించిన దేవి మహిషుణ్ణి సంహరించిన రోజే మహర్నవమిగా జరుపుకోవడం ఆనవాయితీ. మహత్ నవమి, మహర్నవమి, గొప్పదైన నవమి అని అర్థం. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు జరిగే రాక్షస సంహారంలో నవమి నాడు ఆ దుర్గమ్మ గొప్ప వెలుగు రూపంలో ఆవిర్భవించింది. ఇక్కడ మహత్ అనే శబ్దం గొప్ప కాంతిని సూచిస్తోంది. గొప్ప కాంతితో ఆవిర్భవించిన తల్లి కాబట్టి, అది నవమి రోజు జరిగింది కాబట్టి ఈ రోజును మహర్నవమి అనడం పరిపాటి. మహర్నవమి అనడంలో ఉన్న అంతరార్థాన్ని పరిశీలిస్తే పాడ్యమి నుంచి భక్తులు చేసే, మనం చేసే ఉపాసనకు మెచ్చిన ఆ తల్లి మనలోని అరిషడ్వర్గాలని, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే అరిషడ్వర్గాలని ఒక్కొక్కటి త్రుంచుతూ నవమి నాటికి మనల్ని గొప్ప జ్ఞానవంతులుగా, కాంతితో నిండిన జ్ఞానవంతులుగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానాన్ని వెలుగుతో పోలుస్తారు. అలా మనలో జ్ఞానం ఉద్భవించినందుకు గుర్తుగా ఈ రోజును మహర్నవమి అనడం కూడా కద్దు.